Welcome to studiontelugu. కొడవలి ఆకారపు ఎర్ర రక్త కణాలు పసర సంచిలో పిగ్మెంట్ రాళ్లు మరియు పెరిగిన బల్లను లాప్రోస్కోప్ ద్వారా జీజీహెచ్ వైద్యులు డాక్టర్ కిరణ్ కుమార్ బృందం తొలగించినట్లు G G H general surgeon doctor Kiran Kumar తెలిపారు. గుంటూరు జీజీహెచ్లో అరుదైన శస్త్రచికిత్స చేసిన సందర్భంగా G G H superintendent S S V Ramana, doctor Kiran Kumar media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సర్జరీ చేసిన డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు.
హాస్పిటల్ బలోపేతం చేస్తూ హాస్పిటల్లో వైద్యం పేదవాడికి అందాలన్న దాంట్లో చాలా కృషి చేస్తూ ఉన్నారు మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు. అలానే కృష్ణబాబు గారు చెప్పడం కానీ, మన కలెక్టర్ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం, ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళమన్నారు. అదే క్రమంలో ఇంత అద్భుతమైన ఆపరేషన్ బయట దాదాపు పది లక్షలు చేయాలంటే మాత్రం దాదాపు పది పది లక్షలు ఖరీదు ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ డిమాండ్ చేస్తున్న క్రమంలో పది రూపాయలు ఖర్చు కాకుండా పేషెంట్కి ఇక్కడ అనువైన వాతావరణంలో ఇవాళ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ ద్వారా ఈ సికిల్ సెల్ ఎనీమియా నుంచి విముక్తి రాదు, కానీ దాని నుంచి వచ్చే కష్ట నష్టాలు అయితే మాత్రం కొంతవరకు ఉపశ ఉపశమనం కలిగించి పేషెంట్కి కడుపు నొప్పి రాకుండా, ఈ గాల్ బ్లాడర్లో కానీ, సిబిడి నాళంలో కానీ, లివర్లో కానీ రాళ్ళు ఏర్పడకుండా, ఫర్దర్గా జాండీస్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశం మాకు ఇచ్చిన పేషెంట్ ముందుగా మేము కృతజ్ఞత తెలియజేయాలి. కిరణ్ కుమార్, నువ్వు మమ్మల్ని నమ్మి వచ్చినందుకు మీకు thanks చెప్తున్నాం. అలానే నమ్మకంగా పంపించిన మీ డాక్టర్ గారికి, రాణి రాణి గారు అని ఉన్నారు ఇక్కడ, ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆర్ఎంఓ పనిచేస్తున్నారు, ఆవిడ గారు పంపించారు. ఇక్కడికి పంపించినప్పుడు దీన్ని లాప్రోస్కోపిక్ విధానం అయితే బాగుంటుంది, వాళ్ళ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది కాబట్టి అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానంలో చాలా పెద్ద ఆర్గాను, దాదాపు పద్నాలుగు వందల గ్రాముల స్ప్లీన్ పెరిగి ఉంది. దాన్ని కూడా ఒక లాప్రోస్కోపిక్ విధానం ద్వారా చిన్న మినీ ల్యా మినీ ఇన్సిషన్స్ ద్వారా చేయటం, కీహోల్ సర్జరీ అంటారు, కుట్టుకోత లేని ఆపరేషన్ కూడా కూడా.